రాజకీయ నాయకుల వల్ల మీరు ఇబ్బంది పడ్డరో లేకపోతే మీరు అనుకున్న కళ్ళు కన్నా మీ జీవితం మీకు రాలేదు. మరి అదే రాజ్య
ఫస్ట్ పార్టీల కోసం కాదు, భుజాల మీద చేయలేసినంత మాత్రాన నాయకుడు మనోడు కాదు. వాళ్ళ అవసరాల మందం వాడుకుంటారు.
అంటే స్థానిక సంస్థలను ఇంకెక్కడ ఇంకో రకంగా ఇంకో రకంగానో రాజ్యాంగబద్ధమైన పదవుల గురించో పోటీ చేయాలి, ఈ ప్రజలకు సేవ చేయడానికి కొంచెం అవకాశం దొరుకుతుంది, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడగానే ఎప్పుడైనా అనిపించిందా?
ఈ చెత్త కుప్పల పాలైనటువంటి తెలంగాణ చూస్తూ ఉంటే, ఈ పందికొక్కు ఈ ఈ పందులు ఉన్నటువంటి తెలంగాణ, ఈ మోరీల పరిస్థితి చూస్తూ ఉంటే, ఈ రోడ్ల పరిస్థితి చూస్తూ ఉంటే, చదువుకున్న బిడ్డల పరిస్థితి చూస్తూ ఉంటే, పదవులకు పాకులాడపడి తెలంగాణ ఉద్యమంలో పనిచే ఎంత తెగాయించి జీవితాలను పరంగా పెట్టి సంవత్సరాల కాలం పాటు మా జీవితాలను సమయమంతా వేస్ట్ చేసుకున్నప్పుడు ఇవాళ రేపు ఒక మాట అంటూ ఉంటారు, గొప్ప గొప్పగా మాట్లాడుతూ ఉంటారు ఏ వేదికల మీద. ఎంత గొప్ప చదువుకుంటే అంత గొప్ప బతుకుతావు. ఇరవై సంవత్సరాలు చదువుకుంటా ఉంటే ఎనభై సంవత్సరాలు నువ్వు కూర్చుండి. కానీ ఈ స్వరాష్ట్రం కోసం మాలాంటి బిడ్డలు వేలాది మంది బిడ్డలు ప్రాణ ప్రాణాలను పరంగా పెట్టి సాధించినటువంటి తెలంగాణలో కొద్ది మందిని మా మాలాంటి బిడ్డలను వేలాది మందిని గుర్తిస్తే మా బిడ్డలు కూడా గొప్ప బతరు కదా.
సర్పంచ్ కావాలంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి.
అవును,
నువ్వెన్ని లక్షలు ఖర్చు పెట్టినావు గతంలో? ఈ రోజులకైనా ఈ కమలాకరాచారి అనేటైనా మనకు ముప్పు అవుతాడు, రాజకీయంగా ముందుకు వస్తాడు అని చెప్పేసి ఊహించి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదా మీ గ్రామస్తులు కానీ?
సమస్యలు ఎన్నో ఉంటాయి, పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి.